పెళ్ళంటే నూరేళ్ల పంట. మన టాలీవుడ్లో ఒకరి తర్వాత ఒకరి వివాహం, పెళ్లి బాజాలు మోగుతూనే ఉన్నాయి. కీర్తి సురేష్ గారి వివాహం ఈ డిసెంబర్ పన్నెండున తన బాయ్ ఫ్రెండ్ అయిన యాంటోనీతో కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. కీర్తి సురేష్ గారు తన పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. వారి వివాహం వారి సాంప్రదాయబద్ధంలో ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. వీరిద్దరిది పదిహేను సంవత్సరాల ప్రేమగా తెలుస్తోంది. యాంటోనీ గారు గోవాలో ఆయనకి ఎన్నో రిసార్ట్స్ ఉన్నట్టుగా బిజినెస్ మ్యాన్గా తెలుస్తోంది. మరి బ్యూటిఫుల్ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోలో కీర్తి సురేష్ యాంటనీ పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కీర్తి సురేష్ గారు మహానటి మూవీతో హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారని చెప్పాలి. ప్రస్తుతం ఉన్న హీరోయిన్స్లో కీర్తి సురేష్ గారు one of the top heroine అనే చెప్పాలి. రీసెంట్గానే బాలీవుడ్కి కూడా ఎంట్రీ ఇచ్చారు. ఆమె బిజీ బిజీగా మూవీస్ నటిస్తూనే పెళ్లి చేసుకోవడం అందరికీ షాక్ ఇచ్చిందని చెప్పాలి. మరి పెళ్లి బంధంతో ఒకటైన ఈ ప్రేమ జంటకు మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.